ఈ దేశంలో కూడా సూర్యుడు ఒకే విధంగా ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. మేము నాలుగు నెలలుగా ఉన్నాము ఇక్కడ ఈ ప్రాంతంలో. ఇది సౌత్ ఆఫ్రికా ఖండంలో జాంబియా దేశము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళల్లో తెల్లవాళ్ళు నల్లవాళ్ళు వినే విభేదం ఏం లేదు. ప్రపంచంలో ఉండేది అందరినీ ఒకటే విధంగా తయారు చేసినాడు అన్నమాట. ఇక్కడ చూడు, ఇక్కడ వస్తున్న వ్యక్తి ఎర్రగా ఉన్నాడు. ఇది ఆ పాప చూడు ఎర్రగా ఎంటుకలు. ఈ దేశంలో ఎంటుకలు అమ్ముకు లేదు లేదు ఎంటుకలు అమ్ముకుంటే చాలు లక్షల రూపాయల డబ్బులు వస్తాయన్నమాట.
ఆడోళ్ళు.
ఎంటుకలు అమ్ముకుంటే వాళ్ళు రాళ్ళ మన దేశస్తులు భయ భయంకరంగా పోతాయి ఎంటుకలు. ఈడ ఆడ చూడు పెద్ద పెద్ద ట్రక్కులు, ఇక్కడ ఎక్కువ కార్లు, కొంతమంది బీదోళ్ళు కూడా ఉన్నారు. ఆడ మెయిన్ రోడ్లో పోయినప్పుడు కొన్ని వీడియోలు తీయాల్సిన అవసరం ఉంది. అంటే ఇది ఒకటి పెట్రోల్ బంక్ కార్నర్. కొంతమంది బీదోళ్ళు సై.